మా పేరు రంగస్వామిరెడ్డి.
ఎవరు?
పులేటి ఎర్రగుడి విలేజ్. నేను ఒక రైతును. 2023వ సంవత్సరంలో ఇన్పుట్ సబ్సిడీ రిలీజ్ అయినట్లుగా మా పేర్లు వచ్చినాయి. ఆర్బీకేల్లో ప్రదర్శించారు, అంటే సచివాలయాల్లో.
అవునండి.
కానీ ఇంతవరకు అయింది మా అకౌంట్లకి అమౌంట్ సేవ్ కావడం లేదు.
ఎందుకోసం?
కారణం ఏమిటంటే మిస్ మ్యాచింగ్ అయ్యాయి.
ఎక్కడయ్యా?
సరిచూసుకోవడంలో తేడా వచ్చింది అకౌంట్ నంబర్లకి, మేము పంపించిండే దానిలకి. ఆ మిస్ మ్యాచింగ్ లిస్టు మరీ రెడీమేడ్ చేసి జిల్లా హెడ్ క్వార్టర్కి పంపించాము అని ఏవోలు చెప్తూ ఉన్నారు.
ఓకే.
కాకపోతే ఇంతవరకు అయింది, ఇప్పటికి 6 నెలలకు పైన అవుతుంది. ఇంతవరకు జిల్లా హెడ్ క్వార్టర్లకి బటన్ నొక్కి పంపించిన అమౌంట్ను.
ఎప్పుడు పంపించిన అమౌంట్ అది?
2023 సంవత్సరానికి సంబంధించినటువంటి ఇన్పుట్ సబ్సిడీ.
ఓకే.
ఇంతవరకు మిస్ మ్యాచింగ్ లిస్ట్ సరిచేసి పంపించినా కూడా గుత్తి మండలం కానీ అటు పెద్దొడుగూరు మండలం కానీ దాదాపు గుత్తి మండలంలో 200 మందికి పైగానే.
ఓకే. తర్వాత పెద్దవడుగూరు
రైతులు, పెద్దొడుగూరు దాదాపు 400 మంది రైతుల వరకు ఉన్నారు. వారి పరిస్థితి అగమ్యగోచరంగా మారుతూ ఉంది.
ఓకే.
అటు ప్రభుత్వ స్పందన లేదు, ఇటు వ్యవసాయ అధికారులు కానీ జిల్లా జేడీ అధికారి కానీ దీనిపైన ఏ విధమైనటువంటి స్పందన ఇవ్వడం లేదు. కారణాలు ఏమిటో తెలియరాలేదు. మేము మా గురించి ఈ వ్యధను వారి దృష్టికి తీసుకుపోయినా కూడా ఇంతవరకు ఏం స్పందించారు పై అధికారులు అనేది మాకు తెలియరావడం లేదు.
ఎవరు సమాధానం ఏమైనా చెప్తున్నారా?
ఏం సమాధానం చెప్పినా కూడా మా తరఫున మీరు జేడీతో కానీ జిల్లా హెడ్ క్వార్టర్లో వాళ్ళ దృష్టికి తీసుకువెళ్తేనే ఇది పని అవుతుంది కదా అని కూడా అడిగినా కూడా సరే చూద్దాం చేద్దాం అని అంటున్నారు. ఇంతవరకు దానిపైన ఎందుకో అలసత్వం అర్థం కాలేదు. సకాలంలో దీనిపైన దీనికి సంబంధించిన అధికారులు స్పందించి చర్యలు తీసుకోగలరని, సకాలంలో మమ్మల్ని ఆదుకోగలరని మేము గుర్తు చేస్తూ ఉన్నాం. నిధులు వచ్చి కూడా ట్రెజరీలకి చేరి కూడా ఇంతవరకు ఆలస్యం ఎందుకు అయ్యింది అనే విషయం మాత్రం చెప్పలేకపోతున్నారు దీనికి సంబంధించిన అధికారులు. కారణం ఏమిటి అనేది మాకు తెలియరావడం లేదు. ఇలా ఇంతమంది రైతుల అవస్థలను గురించి మీరు ఎందుకు పట్టించుకోవడం లేదని సంబంధిత అధికారులకు విన్నవించడం జరుగుతూ ఉంది. ఇలా పెద్దవడుగూరు మండలం కానీ ఇటు గుత్తి మండలం కానీ సంబంధించిన రైతులు మీ దృష్టికి, అంటే వ్యవసాయ సంబంధిత అధికారుల దృష్టికి తీసుకొచ్చిన మీరు స్పందించి వెంటనే సకాలంలో, ఇప్పటికే 2023వ సంవత్సరం పూర్తి అయ్యి తర్వాత 2024 ఖరీఫ్ సీజన్ కూడా కంప్లీట్ అయ్యి రబీ సీజన్ నడుస్తూ ఉంది. ఇంకా ఎప్పుడు మమ్మల్ని ఆదుకుంటారని మేము తమ అధికారులకు విన్నవించుకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి మాపై దయ ఉంచి సకాలంలో ఆ అమౌంట్ను, వచ్చిన అమౌంట్ను విడుదలయ్యి మా అకౌంట్లకు సేవ్ అయ్యేటట్లు చేయగలరని ఆశిస్తున్నాం.